నూతన సంవత్సర వేడుకలకి సమయం ఆసన్నమైంది. ఇక యువత కేరింతలు కొట్టి పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న సందర్భం. అంతేకాకుండా వివిధ Event Organizers కూడా ఈ వేడుకలని అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితులు అయితే తలెత్తాయి. ఇందుకోసం ఇక నగర పోలీసులు కొన్ని విధి విధానాలు మాత్రం ఇలాంటి ఈవెంట్ ఆర్గనైజర్కి జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరైతే ఈ న్యూ ఇయర్ ఈవెంట్ కండక్ట్ చేయాలనుకున్నారో వాళ్ళు సీట్ల పరిమితి ఎంతవరకు ఉందో అంతవరకే పాసులు కానీ టికెట్లు కానీ అమ్మాలి అనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇక ఒంటి గంట లోపు ఈ వేడుకలని ఎట్టి పరిస్థితుల్లో ముగించాలి, ఏమాత్రం సమయం సమయం కనుక పాటించకపోతే శిక్ష తప్పదు అనే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి. కమిషనరేట్ నుండి పదిహేను రోజుల లోపు, పదిహేను రోజుల ముందుగానే అనుమతులు తీసుకోవాలి. వాళ్ళు ఏ ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నారు, అట్లాగే ఎంతమంది క్రౌడ్ని వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు అనే అంశం కూడా పదిహేను రోజుల ముందుగానే చెప్పాల్సి ఉంటుంది అనే ఒక నిబంధన కూడా పెట్టారు. అంతేకాకుండా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి రికార్డింగ్ సౌకర్యాన్ని కూడా ఖచ్చితంగా అమలు చేయాలి అనే అంశాన్ని కూడా పోలీసులు ఈసారి కొత్తగా పొందుపరిచిన సందర్భం కనిపిస్తోంది. అంతేకాకుండా ఈవెంట్కి అది ఇండోర్ స్టేడియం కానీ అవుట్డోర్ స్టేడియం కానీ ఈవెంట్కి వెళ్ళే వాళ్ళకి ఎంట్రీ ఉండాలి, ఎగ్జిట్ ఉండాలి. వాళ్ళ వాహనాల పార్కింగ్కి ఎంట్రీ ఎగ్జిట్ ఒకే దారి ఉంటే కనుక ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎంట్రీ ఎగ్జిట్ వేర్వేరుగా ఉండాలని ఒక నిబంధనను కూడా అమలు చేయాలనే ఒక కొత్తగా రూల్ పెట్టిన సందర్భం కనిపిస్తోంది. ఇక పార్కింగ్ సౌకర్యాన్ని కూడా పూర్తి స్థాయిలో కల్పించాలి. ఒక ఈవెంట్ నిర్వహిస్తాము, పార్కింగ్ మీ ఇష్టం, రోడ్ల మీద పెట్టుకోవచ్చు మీ వెహికల్స్ అంటానికి వీల్లేదు. ఎవరైతే ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ పార్కింగ్ ఫెసిలిటీ కూడా చూపించాలి, లేకపోతే అనుమతి ఇచ్చే ప్రసక్తే లేదనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక లిక్కర్ అన్లిమిటెడ్గా సర్వ్ చేస్తున్నప్పుడు అందుకు తగిన అనుమతి, దాని వెనక డ్రగ్స్ లాంటి ఏమన్నా మాదక ద్రవ్యాలు వాడితే కనుక ఖచ్చితంగా యాక్షన్స్ ఉంటాయనే అంశాన్ని కూడా Police Commissioner చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక డీజే సౌండ్ కూడా పరిమితికి లోపే ఉండాలి తప్పితే ఇష్టం వచ్చినట్టు సౌండ్లు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కేరింతలు చప్పట్లు అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తే కనుక ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, ఇచ్చిన లైసెన్స్ను కూడా అనుమతి కూడా రద్దు చేస్తామనే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగినా ఈ ఈవెంట్ల ద్వారా ఖచ్చితంగా చర్యలు తప్పవు అనే అంశాన్ని కూడా Police Commissioner చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇక ఈ న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొన పాల్గొనదలిచిన వాళ్ళందరూ కూడా, పాల్గొనే యువత అందరూ కూడా ఈ రూల్స్ పాటించాలి, రూల్స్కు లోబడి వేడుకల్లో పాల్గొ పాల్గొనాలి. ఇక నిర్వాహకులు కూడా నిర్వాహకులు కూడా ఖచ్చితంగా ఈ ఆ రూల్స్ పాటించాలి, లేకపోతే వాళ్ళకు అనుమతి ఇచ్చేది లేదనే అంశాన్ని కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి న్యూ ఇయర్ వేడుకల్లో ఎలాంటి డ్రగ్స్ వాడినా సరే, అందరి మీద, ఎలాంటి వారి మీద, ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎలాంటి రాజకీయ ప్రభావం ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ మీద చర్యలు తప్పవు అనే కోణంలో పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా న్యూ ఇయర్ వేడుకలని అత్యంత ఆహ్లాదకర వాతావరణంలో జరుపుకోవాలి. కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పే క్రమంలో ఎలాంటి ఇలాంటి ఆపద రాకుండా, ఎలాంటి విద్వేషపూరిత రెచ్చగొట్టుకునే కార్యక్రమాలు చేయకుండా చాలా శాంతియుత వాతావరణంలో ఈ వేడుకలు జరుపుకోవాలనే అంశాన్ని కూడా పోలీసులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.